మనము కనగంత చేపలు తెచ్చాము. కాకపోతే వాటికి స్కిన్ మొత్తం తీయించేసినాను ఫ్రెండ్స్. స్కిన్, తలకాయలు, తోకలు అన్నీ తీపిచ్చేసి ఇలా తెచ్చాను మార్కెట్కి వెళ్ళేసి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. కేజీ కన్నగంత చేపలు తెచ్చాము, అక్కడే క్లీన్ చేయించుకుని మార్కెట్లోనే. ఇప్పుడు ఒక కేజీన్నర బొచ్చ పులుసు పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది తినేసి అవి ఫ్రై చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నీళ్ళల్లో వేసి కడుక్కుందాం, క్లీన్ చేసుకుందాం. అన్నీ శుభ్రంగా నీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకుందాం. వాళ్ళు ఆల్రెడీ ముందే క్లీన్ చేసి ఇచ్చారు. నేనే దీనిపై తోలు తోకలు అన్నీ తీసేయమంటిని. తోలు తీసేస్తే ఫ్రైకి బాగుంటుందని ఇలా డాట్స్ పెట్టించాను ఫ్రెండ్స్. కన్నిగంటి చేపలు ఉంటాయి ఇవి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ చేపలకి ఇది మసాలా ఫ్రెండ్స్. ఉప్పు, కారం, ఒకరో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, కొద్దిగా నూనె వేసి కలుపుకుందాం. మొత్తం మసాలా పట్టిద్దాం ఫ్రెండ్స్. ఈ చేపలన్నిటికీ, ఈ కేజీ చేపలకి మనము బాగా మసాలా పట్టించాం. కనగడతల చేపలు అంటారు వీటిని. మేము రెండు మూడు మాటలు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. పులుసుకైనా ఇగురుకైనా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవి ఒక కేజీ ఫిష్ మసాలా పట్టించాము. ఇప్పుడు ఇగురు పెట్టిన బొచ్చలలో నుంచి కూడా నాలుగు ముక్కలు తీసాను ఫ్రెండ్స్, మా చిన్న అబ్బాయి కోసము. ఆయన ఈ బుద్ధి పుడితే ఇవి ఇవి తింటే ఇవి తింటాడు, లేకపోతే ఇవైనా తింటాడు. రెండు తీసాను అలాగా. ఇప్పుడు ఇవన్నీ మసాలా పట్టించాం కదా, రెండు సెకండ్లు పక్కన పెట్టేసి ఇంకా మనము ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. డీప్ ఫ్రై, తవా ఫ్రై కాదు, అంటే పెన్నెం పైన కాదు, డీప్ ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చేపలన్నీ ఫ్రై చేసుకుందాం మనము. ముందు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కడాయి పెట్టాం కదా, కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ చేపలన్నీ ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే పెన్నెం పైన పెట్టి చేసామనుకో మా చిన్న అబ్బాయి తినడు ఫ్రై. డీప్ ఫ్రై అయితేనే బాగా ఇష్టంగా తింటాడు ఫ్రెండ్స్. కొద్దిగా వేసాను ఆయిల్ మటుకు, ఎక్కువ వేయలేదు, మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్ ఎందుకు చేయడం అన్నట్టుగా. మేము ఎనిమిది అలా చదివేటప్పుడు అయితే ఫ్రెండ్స్, మా ఊర్లోకి చేపలు వచ్చాయనుకో, మా నాన్న చేపలు రెండు కేజీలు అలా తీసుకుంటాడు ఫ్రెండ్స్. తీసుకొని క్లీన్ చేసి ఇస్తాడు. ఇంట్లో ఇచ్చాడు కదా, ఇంకా ఇవాళ పండగ నీకే అమ్మ శాంతి అని చెప్తాడు ఫ్రెండ్స్. నువ్వేంగా తినాల్సింది, అన్నీ ఫ్రై చేయి అంటాడు. ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత రెండు రోజులు అలాగే పెట్టేసేది తింటాం ఫ్రెండ్స్. భలేగా ఉంటుంది ఈ చేపల ఫ్రై కానీ పులుసు కానీ. అంతా ఈటెక్కింది ఫ్రెండ్స్, ఆయిల్ అంతా ఈటెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క చేప ఈ కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చినాక అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కనక కనగడప చేపలు అంటారు వీటిని. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకటే ముళ్ళు ఉంటుందని చెప్పింది చేపల మార్కెట్లో అవ్వ. పులుసుకైనా ఫ్రైకైనా బాగుంటాయి అమ్మ అంటే తెలుసులే అవ్వ అంటిని. మా ఇంట్లో అయితే ఫ్రెండ్స్ చేపలు తెస్తే నాకు ఎవ్వరు గుర్తురాదు. ముందు చేపలు ఫస్ట్ టేస్ట్ చేస్తేనే నాకు తింటేనే ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో అయితే మా నాన్న మూడు కేజీలు రెండు కేజీలు అలా తీసుకొని ఫ్రై చేస్తాడు ఫ్రెండ్స్. అంటే నాతోటే ఫ్రై చేపిస్తాడు, ఆయన క్లీన్ చేసిస్తాడు. కాకపోతే క్లీన్ చేసిన తర్వాత మా డాడీ చెప్పాడు, మా ప్రశాంతి నీకు అన్ని పండగలు ఇవాళ కలిసి వచ్చినాయి, పండగ చేసుకో అని చెప్పాడు ఫ్రెండ్స్. అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ తెస్తే నాన్న దగ్గరే కూర్చొని తినేదాన్ని ఫ్రెండ్స్. ఎందుకంటే నాన్నకి నాన్ వెజ్ ఎక్కువ ఇష్టం, నాకు కూడా నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ కాదు, ఓన్లీ సీ ఫుడ్డే ఇష్టం నాకు, చేపలు అవి.
ప్లేట్లోకి తీసుకున్నాం. ఇవి
మా ఇంట్లో మా ఆయనకి మా పెద్ద అబ్బాయికి చికెన్ అంటే ఇష్టం ఫ్రెండ్స్. నాకు మా చిన్న అబ్బాయికి అంటే చేపలు, మా చిన్న అబ్బాయికి చికెన్ అన్న మటన్ అన్న అన్నీ ఇష్టం ఫ్రెండ్స్. మా పెద్ద అబ్బాయి అయితే చేపలు తెస్తే తెచ్చారా నాయన ఇల్లంతా గబ్బు లేపారు వీళ్ళు అని అంటాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫిష్ ఫ్రై చాపల ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేపలు మనం చిన్నప్పుడు నాన్న వాళ్ళు పట్టకొచ్చుకొని ఫ్రై చేసి పెడుతుంటే వాళ్ళ దగ్గర కూర్చొని తింటుంటే ఆ హ్యాపీనెస్సే ఏరో ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువగా మా నాన్న దగ్గర కూర్చొని తినేదాన్ని ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు పెళ్ళయ్యాక అవన్నీ గుర్తుకొస్తాయి కదా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.